మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలము బట్టు తండాకు చెందినటువంటి బట్టు కృష్ణ మరియు క్రాంతిల కూతురైన సుహాసిని ఇరవై ఏడు సంవత్సరాలని చివ్వెంల మండలంలోని ఎంజీ నగర్ తండాకు చెందిన రత్నావత్ హరిసింగ్కి ఇచ్చి తేదీ ఇరవై మూడు ఐదు రెండు వేల పంతొమ్మిదిన వివాహం చేశారు. వారికి ఇద్దరు ఆడపిల్లలు కూడా సంతానం. పెద్ద కూతురు జాస్విక వయసు నాలుగు సంవత్సరాలు, చిన్న కూతురు అన్విక వయసు రెండు సంవత్సరాలు. ఇద్దరు ఆడపిల్లలైన తర్వాత సుహాసిని ఆపరేషన్ చేయించుకుంటాను అంటే ఆమె భర్త హరిసింగ్ మరియు బంధువులు కలిసి సుహాసినిని ఆపరేషన్ చేయించుకోవద్దు, వారసుడు మగపిల్లవాడు కావాలని ఆమెపై ఒత్తిడి చేసి మగపిల్లవాడు లేకపోతే వేరే పెళ్లి చేసుకుంటాడు అని బెదిరించి బలవంతం చేయగా సుహాసిని భయంతో ఆపరేషన్ చేయించుకోలేదు. ఈ కేసులో డీఎస్పీ రవి ఆధ్వర్యంలో circle inspector Surender Reddy, S I Venkatareddy, S I Ratnam, A S I Venkanna బాగా పనిచేశారు. అందరినీ అభినందించారు.
అక్యూజ్ ఎవరైతే ఏ వన్ ఉన్నాడో హరిసింగ్ అని, ఆయనతోటి పెళ్లి చేశారు రెండు వేల పంతొమ్మిదిలోని. సో ఆ పెళ్లి తర్వాత వాళ్ళకి ఇద్దరు పాపాలు పుట్టారు, ఒక ఫోర్ ఇయర్స్, ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్. తర్వాత అమ్మాయి థర్డ్ టైం ప్రెగ్నెంట్ అయింది. సో అప్పుడు రిలేటివ్స్ ద్వారా బాగా ప్రెషర్ పెట్టడం జరిగింది. అట్లానే హస్బెండ్ ద్వారా కూడా చాలా ప్రెషర్ పెట్టడం జరిగింది, బట్ ఆల్రెడీ ఇద్దరు పాపలు ఉన్నారు, మూడోది ఖచ్చితంగా బాబు కావాలని. సో అట్లాగే వాళ్ళ ఆమెకి బెదిరియడం రకరకాలుగా, దట్ వేరే వేరే పెళ్లి చేస్తాము, అబ్బాయికి వేరే పెళ్లి చేసుకుంటాము, ఖచ్చితంగా బాబు కావాలని. అట్లా వాళ్ళు ప్రెషర్ పెట్టిన తర్వాత వాళ్ళు సెక్స్ డిటర్మినేషన్ కి ఎక్కడెక్కడ వాళ్ళు తిరగడం స్టార్ట్ చేశారు.